Hi everyone, welcome to my channel. ఇంట్లోనే ఈజీగా అన్నదమ్ముల కోసం మీరు కూడా నాలాగే స్వయంగా rakhi చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసేయండి. రాఖీని ప్రిపేర్ చేసుకోవడానికి ఏదైనా ఉలన్ను కానీ యాంకర్ థ్రెడ్ను కానీ యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ డ్రాప్ షేప్ కుందన్స్ని యూస్ చేస్తున్నాను. ఓహెచ్పి షీట్ మీద బీ సెవెన్ థౌజండ్ గ్లూను అప్లై చేసి ఈ డ్రాప్ షేప్ కుందన్స్ను ఫ్లవర్ షేప్ వచ్చేలాగా డిజైన్ చేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా ఫ్లవర్ డిజైన్ చేసుకున్న తర్వాత మిడిల్లో గ్లూను అప్లై చేసి రైన్ స్టోన్ను యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ I shape కుందన్స్ని యూస్ చేసి ఫ్లవర్కు టూ సైడ్స్ డిజైన్ చేసుకుంటున్నాను. ఈ I shape కుందన్స్ బదులు మీరు ఏ కుందన్స్ అయినా తీసుకోవచ్చు. డిఫరెంట్ కలర్స్ యూస్ చేసి కూడా ప్రిపేర్ చేసుకోండి. ఓహెచ్పి షీట్ లేని వారు క్యాన్వాస్ క్లాత్ మీద గోల్డ్ కలర్ పెయింట్ వేసుకుని డిజైన్ చేసుకున్నా బాగుంటుంది. ఒక సైడ్ ఫ్లవర్కు లీఫ్ డిజైన్ అనేది కంప్లీట్ అయిపోయింది. అదే ప్యాటర్న్లో ఇంకొక సైడ్ కూడా డిజైన్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా డిజైన్ చేసుకున్న తర్వాత ఓహెచ్పి షీట్ ఎడ్జెస్ను నీట్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు back side B seven thousand గ్లూను apply చేసి మనం తీసుకున్న ఉలన్ థ్రెడ్ టూ స్ట్రాండ్స్ను అటాచ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టి ఇంకొక రాఖీని ప్రిపేర్ చేసుకుందాం. ఓహెచ్పి షీట్ మీద గ్లూను అప్లై చేసి ఓవల్ షేప్ రైన్ స్టోన్ కుందన్ను అటాచ్ చేస్తున్నాను. ఈ కుందన్ అటాచ్ చేసిన తర్వాత అవుట్ సైడ్ కూడా గ్లూను అప్లై చేసి స్టోన్ చైన్ను అటాచ్ చేసుకోండి. ఇలా సింగిల్ లైన్లో స్టోన్ చైన్ను అటాచ్ చేసిన తర్వాత ఇంకొక లైన్ కూడా స్టోన్ చైన్ను అటాచ్ చేసుకోండి. నేను ఇక్కడ పెన్ రీఫిల్తో స్టోన్ చైన్ను అడ్జస్ట్ చేసుకుంటున్నాను. Rakhi మిడిల్ పార్ట్ డిజైన్ చేసుకున్న తర్వాత రాఖీకి two sides three lines stone లేస్ను attach చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఓహెచ్పి షీట్ ఎడ్జెస్ను నీట్గా కట్ చేసుకొని ఇలా బ్యాక్ సైడ్ థ్రెడ్ను యాడ్ చేసుకోండి. ఇప్పుడు టూ రాఖీస్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకొక రాఖీని కూడా డిజైన్ చేసి చూపిస్తాను. ఓహెచ్పి షీట్ మీద గ్లూ అప్లై చేసి ఈ ట్రయాంగిల్ షేప్ కుందన్స్ను ఫ్లవర్ షేప్ వచ్చేలాగా అటాచ్ చేసుకోండి. ఈ ఫ్లవర్ సెంటర్లో సర్కిల్ కలర్ కుందన్ను అటాచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వన్ ఎంఎం రౌండ్ షేప్ కుందన్ను ట్రయాంగిల్ మిడిల్లో వచ్చేటట్లు అటాచ్ చేసుకోండి.
రౌండ్ షేప్ కుందన్ చుట్టూ గ్లూను అప్లై చేసి ఇలా డ్రాప్ షేప్ కుందన్స్ను పెటల్స్ లాగా వచ్చేటట్లు డిజైన్ చేసుకోండి. చాలా తక్కువ టైంలో ఇంట్లోనే ఈజీగా ఇలా కుందన్స్తో రాఖీని ప్రిపేర్ చేసుకోండి. చాలా స్కూల్స్లో Rakhi కాంపిటీషన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇలా పిల్లలు కూడా కుందన్స్తో ఈజీగా రాఖీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో ఎక్కడా మిస్ కాకుండా చూడండి. చాలా తక్కువ టైంలో ఈ మూడు రాఖీలను నేను డిజైన్ చేసి చూపిస్తున్నాను. ముందు చెప్పినట్లే ఓహెచ్పి షీట్ ఎడ్జెస్ను నీట్గా కట్ చేసుకొని బ్యాక్ సైడ్ థ్రెడ్ను యాడ్ చేసుకోండి. ఇలా థ్రెడ్ అటాచ్ చేసిన రాఖీలను కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. ఒక క్యాన్వాస్ క్లాత్ మీద ఫ్యాబ్రిక్ గ్లూను అప్లై చేసి మనము ప్రిపేర్ చేసుకున్న రాఖీలను అటాచ్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ థ్రెడ్ అనేది ఊడిపోకుండా ఉండడం కోసము మనం ఇలా క్యాన్వాస్ క్లాత్కు అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు రాఖీలను కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ రాఖీలు కంప్లీట్గా డ్రై అయిన తర్వాత ఎడ్జెస్ ఏమైనా షార్ప్గా ఉంటే ఇలా లైటర్ సహాయంతో ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వండి. మీ దగ్గర లైటర్ లేకుంటే క్యాండిల్ కానీ అగరబత్తిని కానీ యూస్ చేసి ఇలా షార్ప్ ఎడ్జెస్ను నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా చేసుకోండి. ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న రాఖీకి టూ సైడ్స్ టూ బీడ్స్ ఇచ్చి డిజైన్ చేయాలనుకుంటున్నాను. నీడిల్ యూస్ చేయకుండా నేను ఇక్కడ అల్యూమినియం వైర్ యూస్ చేసి ఈ బీడ్ను ఎక్కించుకుంటున్నాను. టూ స్ట్రాండ్స్ ఉలన్ను ఇలా బీడ్కి ఎలా ఎక్కించుకున్నానో వీడియో నీట్గా అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ముందుగా ఒక స్ట్రాండ్ను బీడ్కి ఎక్కించుకున్నాను. ఇలా ఎక్కించుకున్న తర్వాత రెండవ స్ట్రాండ్ను తీసుకుని మళ్ళీ బీడ్లోకి ఎక్కించుకున్నాను. ఇలా టూ స్ట్రాండ్స్ కంప్లీట్గా ఎక్కించుకున్న తర్వాత బీడ్ అనేది ఊడిపోకుండా ఉండడం కోసము ఒక నాట్ వేసుకోండి. ఇలా కుందన్స్తోనే కాకుండా బీడ్స్తో అయినా రాఖీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, బీడ్స్తో కూడా Rakhi చేసి చూపిస్తాను. నేను చేసిన ఈ మూడు రాఖీలు ఎలా ఉన్నాయో చెప్పడం మర్చిపోవద్దు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ముందు చేసిన వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.